వచ్చేసామండి గూడలికొండ. ఇది నెల్లూరు దగ్గరలో ఉంది. మనకి చిత్తూరులో వెంకటేశ్వర స్వామి తెలుసు, కానీ ఇక్కడ విశేషం ఏంటి అంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి పాదం మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది ఇలా ఓపెన్గా. ఇక్కడ రంగులు నామాలు వేశారు, కానీ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఇది ఓపెన్గా ఉంది. నేను ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు మనకి ఆకులన్నీ తీస్తే క్లియర్గా పాదం షేప్ కనిపిస్తుంది, అరికాలు. ఇక్కడ బొటన వేలు చూడొచ్చు. ఇవన్నీ వేళ్ళు కూడా మనకు కనిపించేవి, ఇప్పుడు అంత క్లియర్గా కనిపించట్లేదు. బట్ నిజంగా ఇక్కడ వాతావరణం కావచ్చు, ఈ పాదం కావచ్చు, చాలా చాలా బాగుంది. సో ఆనందము, ఆహ్లాదము, ఆధ్యాత్మికత అన్నీ దొరికే ప్లేస్ మనకి ఈ గూడలికొండ. ఇక్కడ అట్లాగే మనకి స్వామివారి టెంపుల్ కూడా ఉంది, శివుడి టెంపుల్. సో ఇక్కడ శివుడి టెంపుల్, ఇక్కడ మనకి విష్ణు పాదం. ఈ పాదం దివ్య పాదము. అందరూ వచ్చి దీన్ని దర్శించి తరించగలరని ప్రార్థన.